తొందరలో మరో మహా అయితే 6 నెలల్లో సంవత్సరంలోపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉండబోతున్నాయి. కానీ ప్రస్తుతానికి సీన్ చూస్తే కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో జీరో అని చెప్పాలి. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి మ్యాటరే లేదు, ఒక్క ఎమ్మెల్యే సీట్ గెలవలేదు. తర్వాత గెలిచి ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత కూడా మెయిన్గా హైదరాబాద్ సిటీలో పెద్దగా బలోపేతం అయితే లేదు. మరి దీన్ని ఎలాగా గ్రేటర్పై పట్టుకు కాంగ్రెస్ ఫోకస్ చేస్తుంది. ప్రముఖ నేతల ఇమేజ్తో సిటీలో యాక్టివ్ వైఎస్ఆర్, పీజేఆర్, ముఖేష్ గౌడ్ తదితర లీడర్ల ఎంపిక, ఫ్యామిలీ ఫాలోవర్స్కు మరింత ప్రాధాన్యం. కాంగ్రెస్ బలోపేతానికి TPCC కీలక నిర్ణయం. ఇప్పటికే ఆయా నేతల ఫోటోలతో ప్రోగ్రామ్స్, అనుచరులతో ఇంటర్నల్ మీటింగ్స్, త్వరలో బస్తీ బాటలో కాంగ్రెస్ లీడర్లు. మొన్న ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం చేశారు, నిన్న పీజేఆర్ చేశారు, ముఖేష్ గౌడ్ కూడా చేస్తారు వీళ్ళు. సో ఈ విధంగా వీళ్ళ చరిష్మాను ఉపయోగించుకొని, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీళ్ళ అనుచరులు ఉపయోగించుకొని కానీ ఇక్కడ గ్రేటర్లో పట్టు సాధించాలనేది కాంగ్రెస్ ప్లాన్గా చెప్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో పట్టు సాధించేందుకు congress party సరికొత్త వ్యూహాన్ని ఎంచుకుంది. గతంలో greater hyderabad పరిధిలో హవా కొనసాగించిన కీలక లీడర్ మైలేజ్ను వాడుకొని పబ్లిక్లోకి వెళ్ళాలని పార్టీ భావిస్తుంది. ప్రముఖ నేతల ఇమేజ్తో సిటీలో యాక్టివ్ అవ్వాలని ఆలోచిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి ఏపీలో కీలక నేతగా పేరొందిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు మాజీ మంత్రులు పీజేఆర్, ముఖేష్ గౌడ్ను ఎంపిక చేసుకుంది. ఆయా ఫ్యామిలీలతో పాటు ఫాలోవర్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తుంది. పీజేఆర్, వైఎస్ఆర్, ముఖేష్ గౌడ్ ఫ్యామిలీ మెంబర్స్లోని కొందరు ఇప్పటికే ఇతర పార్టీల్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళను పార్టీలోకి ఆహ్వానించేందుకు TPCC ప్లాన్ చేసినట్టు సమాచారం. ఈ ముగ్గురు నేతలకు ఫాలోవర్స్తో ఇప్పటికే ఒక దఫా ఇంటర్నల్ చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. greater hyderabad ఎన్నికల్లోపు తమ టాస్క్ను పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నామని TPCC నేతలు చెప్తున్నారు. తద్వారా గ్రేటర్లో ఎక్కువ కార్పొరేటర్లు గెలిచి మేయర్ పీఠం దక్కించుకోవాలని కాంగ్రెస్ కంకణం కనుగొని పనిచేస్తుంది. దీనిలో భాగంగానే సిటీలో ప్రముఖంగా నిలిచిన నేతలకు జయంతి, వర్ధంతి ప్రోగ్రాములు పీసీసీ నేతలు వరుసగా అటెండ్ అవుతున్నారు. ఆయా నేతలను కొనియాడుతూ సిటీలో కాంగ్రెస్కు పూర్వవైభవం తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. త్వరలో బస్తీ బాట కూడా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారంట. వీళ్ళల్లో ప్రధానంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి, పీజేఆర్, ముఖేష్ గౌడ్ ఈ ముగ్గురు నేతలు పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, హైదరాబాద్లోని ఏ బస్తీలోనైనా వీరికి ఫాలోవర్స్ ఉంటారని కాంగ్రెస్ భావిస్తుంది. దీంతో ఆ నేతల ఫాలోవర్స్ను కాంగ్రెస్లోకి తీసుకొచ్చి బస్తీలు, కాలనీలో పర్యటించాలని కాంగ్రెస్ ఆలోచిస్తుంది. ఇప్పటికే ఆ నేతల అనుచరుల్లో కొందరు ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నారు. కానీ ఇతర పార్టీలో ఉండటం వల్ల ఆశించిన స్థాయిలో సిటీలో కాంగ్రెస్కు మైలేజ్ లేదనే స్వయంగా TPCC నేతలు ఆఫ్ the రికార్డులో చెప్తున్నారు. ప్రస్తుతం పార్టీ పవర్లో ఉన్నందున కొన్ని ఏరియాల్లో జాయినింగ్స్ జరిగాయి. గ్రేటర్లో క్లీన్ స్వీప్ చేయాలంటే చేరికలు విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉందని పార్టీ నేతలు వివరిస్తున్నారు.
డివిజన్ స్థాయిలో బీఆర్ఎస్ బీజేపీ నుండి జాయినింగ్స్ను ప్రోత్సహించేందుకు త్వరలో డివిజన్ స్థాయిలో మీటింగ్ పెట్టాలని TPCC ప్లాన్ చేస్తుంది. సో మొత్తం మీద సిటీలో ఇప్పుడు కార్పొరేటర్లు ఉంది 114 మంది. ఇక్కడ ఉన్న కార్పొరేటర్ బలం కాంగ్రెస్కి 14 మంది. దీన్ని 140కి ఎలా పెంచాలి అనే అంశంపై ప్రధానంగా చర్చిస్తుంది. ముఖ్యంగా సిటీలో వైఎస్ రాజశేఖర రెడ్డికి, పి జనార్దన్ రెడ్డికి, ముఖేష్ గౌడ్కి అయితే భారీ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫాలోయింగ్ కొంత ఇప్పుడు తగ్గున్నప్పటికీ కూడా, ఎందుకంటే జగన్ అక్కడ ఏపీలో ఒక పార్టీలో ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ సిటీలో ఎంతవరకు ప్రభావం ఉంటుందని మాత్రం చూడాలి. అయితే పీజేఆర్ ఫాలోయింగ్ మాత్రం సిటీలో ఏమాత్రం చెక్కు చెదరలేదనేది సుస్పష్టం. కానీ ఆయన వారసురాలు విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, లేకపోతే మన పేరేంటబ్బా విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, విజయరెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ పీజేఆర్ లెగసీని కంటిన్యూ చేయడంలో ఫెయిల్ అయ్యారు. మరి ఇప్పుడు అధికారంలో ఉంది పార్టీ. సో వీళ్ళ అనుచరులని దానం నాగేందర్ కూడా పీజేఆర్కి ఒక ప్రధాన ఫాలోవర్, ఆయన ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నాడు. సో వీళ్ళందరినీ కలుపుకొని, ముఖేష్ గౌడ్ వాళ్ళ ఫాలోవర్స్ని కూడా వీళ్ళందరినీ కలుపుకొని ముందుకెళ్ళటం వల్ల 14గా ఉన్న కార్పొరేటర్లు 140కి పెంచుకోవాలని చెప్పి congress party ప్లాన్ చేస్తుంది. సో వీళ్ళందరినీ గనక వీళ్ళ ఫాలోవర్స్ని, వీళ్ళ వారసుల్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు ఎవరు లేకపోవచ్చు, అంటే వాళ్ళు పై స్థాయిలో ఉన్నారు, అక్కడ సీఎం స్థాయిలో ఉన్నారు, వాళ్ళు మాజీ సీఎం స్థాయి అనుకోండి, పక్కన పెట్టండి. సో ఇక్కడ మిగతా వాళ్ళలో ముఖ్యంగా జనార్దన్ రెడ్డి, ముఖేష్ గౌడ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వీళ్ళ అనుచరుల్ని దగ్గర చేసి అందరినీ ఒక తాటిపై తేగలిగితే మాత్రం గ్రేటర్లో పీసీసీ అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుంది.